Welcome to M J R vlogs. ఈరోజు మేము ఊరికి వెళ్తున్నాము, చిన్న పని ఉంది, సో వెళ్తున్నాము. హాయ్ చెప్తలే. లాస్ట్ దసరాకి వెళ్ళినాం మేము విలేజ్కి, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. దసరాకి వెళ్ళినప్పుడు బాగా ఎంజాయ్ చేసినాం, ఎంజాయ్ చేసినాం. బతుకమ్మ అన్నావు కదా నువ్వు, బతుకమ్మ ఆడినాం. ఎంత పెద్ద చేసినావు నువ్వు బతుకమ్మ అప్పుడు? అప్పుడు వీడియో తీసుకోలేదు, ఓన్లీ బతుకమ్మ వీడియో తీసినాం కానీ సెలబ్రేషన్స్ వీడియో తీసుకోలే మొత్తం. యాక్చువల్గా ఫెస్టివల్స్ అయితే ఊర్లోనే బాగా జరుగుతాయి సిటీల కన్నా. సంక్రాంతి నెక్స్ట్ నైన్ ఫిఫ్టీకి అట్లా స్టార్ట్ అయినాం, ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ అవుతుంది టైమ్. ఇంకా వన్ అండ్ వన్ అవర్ పడుతుంది మాకు ఊరికి వెళ్ళడానికి. అక్కడ కనబడుతుంది కదా అది స్వర్ణగిరి, ఇది రూట్ స్వర్ణగిరికి.
అటు నుంచి కూడా పోవచ్చు.
యాక్చువల్గా అయితే అక్కడ పైన కొండలా కనబడుతుంది కదా,
రోడ్ లాగా, సీసీ రోడ్ లాగా కనబడుతుంది, అందులో నుంచి కూడా పోవచ్చు.
అలా కూడా వెళ్ళొచ్చు.
యాక్చువల్లీ అలా అట్లనే అలా చేస్తారు. రిటర్న్ వచ్చేటప్పుడు అట్లా, వెళ్ళేటప్పుడు ఈ రకంగా ఈ వేలో పోవచ్చు.
ఇది ఎంట్రీ, వెనకాల వెళ్ళిపోయింది కదా అది ఎంట్రీ, ఇది ఎగ్జిట్. మొన్న వచ్చినాం కదా టెంపుల్కి, ఎల్లమ్మ టెంపుల్ ఇదే. ఇది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, స్వర్ణగిరి రైట్ సైడ్లో ఉంటుంది. ఈరోజు కూడా చాలామంది ఉన్నారు. సో ఇది టెంపుల్.
అంత ఏం లేరు, తక్కువనే ఉన్నారు.
లాస్ట్ వీక్ చాలా ఉండే, ఎందుకంటే లాస్ట్ వీక్ కార్తీక మాసం కదా, అందుకే ఉన్నట్టున్నారు. కనబడుతుంది కదా చూడండి,
అదే మా పెళ్ళైన హోటల్.
డాల్ఫిన్ ఇదే రా హోటల్, అక్కడ ఉంది కదా డాల్ఫిన్ హోటల్ అని, అదే అందులోనే మా పెళ్ళయింది. ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఫిఫ్త్ ఇయర్ అని. ఇదంతా వచ్చేసి భువనగిరి టౌన్. ఇక్కడ కనబడుతుంది కదా ఇది భువనగిరి కౌతాత రాలే ఇంకా.
వాడు ఆడిపోయినాక వెళ్ళి
ఇక్కడ కనబడుతుంది కదా, లెఫ్ట్ వెళ్తేనేమో భువనగిరి టౌన్ నుంచి వెళ్ళొచ్చు,
టౌన్కి
టౌన్కి వెళ్ళొచ్చు. రైట్ సైడ్ అయితే బ్రిడ్జ్ దిగి రైట్ సైడ్ వెళ్తే వలిగొండ రూట్ ఉంటుంది, వలిగొండ నల్గొండ.
నల్గొండ.
స్ట్రైట్ అయితే యాదాద్రి, ఇంకా వరంగల్. ఇప్పుడు మేము స్ట్రైట్ వెళ్తున్నాం.
ఇది వచ్చేసి భువనగిరి ఫోర్ట్ కదా చాలా. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కినారా కామెంట్ చేయండి. నేను ఎక్కాను.
ఈ మధ్య బాగా డెవలప్ చేసినారు పైన.
పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి, కొంచెం మొత్తం వరకు స్టెప్స్ ఉండవు, కొంచెం ట్రెక్కింగ్ లాగా ఉంటుంది.
చేసి
కొంచెం ఫోర్ట్ వీడియో కావాలంటే చెప్పండి, ఒకరోజు వెళ్దాం ఎక్స్ప్లోర్ చేయడానికి.
కొంచెం దూరం.
వచ్చిందా? అక్కడ అన్నీ ఇట్లా వాటర్ లాగా పడుతున్నాయి కదా, అందులో లోటస్ ఉంటాయి, లోటస్ పాండ్ అవన్నీ. పడ్డప్పుడు వ్యూ చాలా బాగుంటుంది, పైనుంచి వాటర్ పడుతుంది. ఆటోలా ముందు ఫేవరెట్ స్పాట్ తాజా టిఫిన్స్, ఎక్కడ పడితే అక్కడనే పెడుతున్నారు ఈ మధ్య.
అందరికీ అందుబాటులో, బట్ not అందుబాటు ధరల్లో.
ప్లేట్ పూరి ఎంత?
ఫిఫ్టీ రెండు పూరీలు బట్ పెద్ద ఉంటుంది, సరిపోతుంది అది.
ఫిఫ్టీయా? మళ్ళీ టూ ఏ వస్తాయి పూరీస్, కొంచెం పెద్దగా ఉంటాయిలే. వేరేవైతే ఇంకా అన్నీ ఎయిటీ నైంటీ టిఫిన్స్. ఇప్పుడు స్ట్రైట్ వెళ్తే వరంగల్ హైవే. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకోవాలి మా విలేజ్కి వెళ్ళాలంటే. కమాన్ ఉంది కదా, కమాన్ నుంచి యాదగిరి గుట్ట, ఇట్లా వెళ్తే యాదగిరి గుట్ట.
సో ఇలా రైట్కి వెళ్తే
ఇందులో నుంచి సెవెన్ సిక్స్ కిలోమీటర్స్.
ఉంది అంటున్నా.
అవును, సెవెన్ కిలోమీటర్స్.
రైట్కి వెళ్తే మోత్కూరు రూట్ ఇది.
ఇక్కడ నుంచి ఇంకా విలేజ్ హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇది కాటపల్లి. ఇక్కడ నుంచి మళ్ళీ రైట్ తీసుకోవాలి, ముందు ముందు ఉంటుంది కమాన్ వస్తుంది. కమాన్ నుంచి రైట్ తీసుకొని వెళ్తే మా ఊరు వచ్చేస్తుంది. త్రీ కిలోమీటర్సా two
Two three and half straight వెళ్తే మోత్కూరు.
three three and half అంతా అదే. స్ట్రైట్ వెళ్తే సో ఇది కమాన్.
మోత్కూరు
ఇక్కడ పులిగిల్ల.
గిల్ల, పులిగిల్ల పక్కన మన చిన్న విలేజ్ ఉంటుంది, కుగ్రామం అంటారు దాన్ని.
ఏం గ్రామం?
గ్రామ పంచాయతీ ఏమో పులిగిల్ల మనది, ఊరు వచ్చేసి గూలిగూడెం. ఒకటి స్కూల్ ఉంటుంది, నేను చదువుకున్నా ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది.
ఏడా
ఇంకా
వెనకాలనా? అక్కడ సైడ్ కదా
ఇవి ఇల్లు పోయించిన దారి స్ట్రైట్గా ఉంటే అక్కడ స్కూల్ ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్. మనం చదివింది సెవెంత్ వరకే అనుకో, ఇక్కడ చదివింది ఇక్కడ సెవెంత్ వరకు అనుకున్నా,
మొత్తం. ఇక్కడ సెవెంత్ వరకు. ఓకే.
కరెక్ట్గానే చెప్పిన నేను.
ఏది హనుమాన్ టెంపుల్
హనుమాన్ ఊరి మధ్యలో చిన్న హనుమాన్ టెంపుల్ ఉంటుంది. కిరాణా షాప్ ఇక్కడ మన దుర్గమ్మ టెంపుల్.
షాప్. ఇది గుడి,
ఊర్లో బోనాలు వెళ్తే మన ఊరు నుంచి ఈ ఊరు వరకు బోనాలు ఎత్తుకొని వస్తారు. రాముడి గుట్ట అంటారు అక్కడ. రాముల వారు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది అండ్ శివలింగం ఉంటుంది. ఆయన కల పార్వతి శివుడిది బొమ్మ పెద్ద ఒక స్టాచ్యూ, రెండు స్టాచ్యూ, ఒక స్టాచ్యూ ఉంటుంది ఇద్దరిది కలిపి అక్కడ.
శివుడు పాట.
మేబీ లాంగ్
కనబడదు. ఇట్లా రూట్ ఇక్కడ ఉంది, ఇక్కడ వాళ్ళు వెళ్తున్నారు కదా, అది రూట్
స్టెప్స్ ఉంటాయి.
బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కావాలంటే చెప్పండి, వెళ్తాం.
వెళ్దాం, బావి దగ్గరికి వెళ్దాం ఫస్ట్. ఇంటి దగ్గర ఎవరు లేరు.
ఇంటి దగ్గర ఎవరు లేరు, సో బావి దగ్గరికి వెళ్తున్నాం. ఇంటి దగ్గర నుంచి బావి దగ్గరికి టూ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది.
ఇది రూటు, బట్ కాకపోతే ఇప్పుడు ఈ వేలో కారు వెళ్ళదు.
ఇట్లా వెళ్తే దగ్గర ఉంటుండే బావి, ఇప్పుడు కొంచెం లాంగ్ ఉంటుంది.
కాకపోతే మనం మన మొత్తం పొలం మొత్తం దాటి బ్యాక్ సైడ్ నుంచి వస్తాం అన్నట్టు. ఇప్పుడు అటు సైడ్ నుంచి కూడా వే ఉంది మనకి.
ఇదేమో స్టార్టింగ్ పొలము, అదేమో ఎండింగ్ నుంచి వెళ్తున్నాం ఇప్పుడు.
ఇటు నుంచి వెళ్తే మన స్టార్టింగ్ భూమి దగ్గర నుంచి మన బావి అన్నీ కనపడతాయి. సో అటు నుంచి పోతే ఓన్లీ మన బ్యాక్ సైడ్ లాస్ట్కి ఉండే భూమి అది కనపడుతుంది, ల్యాండ్ కనపడుతుంది.
అది రైట్ తీసుకుంటే బావి దగ్గరికి వెళ్తారు, వలిగొండ వస్తుంది.
స్ట్రైట్ వెళ్తే మనకు వలిగొండ సుంకిశాల అని వస్తుంది మధ్యలో. రీసెంట్గా నిన్ననో మొన్ననో అక్కడ వెంకటేశ్వర స్వామిది కళ్యాణం అయింది. అయితే నెక్స్ట్ ఇయర్ మనం వద్దాం.
ఓకే,
చాలా పెద్ద జాతర అవుతుంది అక్కడ, చాలా ఊర్ల నుంచి వస్తారు. అసలు కళ్యాణం మస్తు పెద్ద అవుతుంది.
వచ్చేసినాం బావి దగ్గరికి. మా మామయ్య ఎక్కడున్నారు? కవ్వు ఉంది, కవ్వు పట్టుకున్నారు తాత. తాత కవ్వు నాని లేదంట.
నానే చెప్పండి.
సో ఇదే మా బాయ్. ఇక్కడ కౌస్ ఉన్నాయి, గోట్ షీప్స్ ఉన్నాయి ఉన్నాయి. మా మామయ్య బైక్. ఇది జామకాయ చెట్లు, జామకాయలు లేవు, చిన్నగా ఉన్నాయి, ఇంకా పెద్దగా కాలే, కచ్చిగా ఉన్నాయి. ఇదొకటి, ఇది మూడు ఉన్నాయి. ఆ మూడు జామ చెట్లే. ఇక్కడ రెండు ఉన్నాయి. చిన్న కౌస్.
అక్కడ ఉన్నది మా పెద్ద మామయ్య, మా మామయ్య వాళ్ళ బ్రదర్. బనానా అక్కడ ఉంది చూడు.
బనానా చెట్టు, బనానా చెట్టు.
టూ సాగ్ని ఏడికి వచ్చినావు తల్లి? తాత వచ్చినావా?
విప్పాలనా?
ఆవుకి స్నానం చేపిస్తున్నా.
తాత చాలు పండు వండలేరు ఇంకా చాలే.
ఇక్కడ ఉన్నాయి రెండు గోళాలు ఉన్నాయి బనానాస్.
అది ఆనట్టు మేము తెలిసేది.
పెద్ద కవు దగ్గరకా?
పెద్ద కవ్వు, ఇది పెద్ద కవ్వు, ఆడ చిన్న కవ్వు ఉందా? చిన్న కవ్వు, చింత చెట్టు కూడా, చింత చెట్టు ఉంది ఈడ.
సో ఇది మా బాయ్ కళ్ళ ముందు. ఇవి వచ్చేసి ఇక్కడ కనబడుతున్నాయి కదా కింద మిరపకాయలు, పచ్చిమిర్చి,
తెల్లదా
పచ్చిమిర్చి చెట్లు. ఇదంతా బెండకాయ,
రాళ్ళు ఉంటాయి అన్నీ మెల్లగా, సరేనా?
ఇంకా చిన్నగా ఉంది, ఇంకా పెద్దగా అవ్వలేదు. గడ్డిలో చిన్న కవు దా ఇక్కడ Chudham. సో ఇదంతా బెండకాయ చెట్టు.
ఉంటాయి. ఓ అక్కడంతా వైట్ కనపడుతుంది కదా, అది గునుగు చెట్లు అంటారు ఇట్లా అంటారు కదా, బతుకమ్మకి పెడతాం కదా మనం అది. ఇదంతా బెండకాయ తోట ఇది. ఇదంతా అక్కడ చిన్నగా కనబడుతుంది కదా చెట్లు, అవి టేక్ టేక్ చెట్లు అవి. ఓ ఇది నిమ్మ చెట్టు, మొన్న రీసెంట్గా పెట్టినారు ఇవి, పెద్ద గాలి.
ఈ కింద కనబడుతుంది కదా ఇది సోరకాయ చెట్టు. ఏం చేస్తావు దాంతో? ముట్టుకుంటావా? వస్తలే మరి అది. లాక్ వేసిందా తాత? కావు తాతనా? మరి లాక్ వేయకపోతే నీ మీదికి వస్తాయని వేసిండు. కవులు అవి షీప్లు నీ మీదికి వస్తాయని వేసిండు, భయపడతావు కదా.
ప్లీజ్ రా అంట.
ఏడికిరా
ఆమె ముట్టుకుంటుందంట ఒక్కసారి ఇడికంటారా, ఒక్కసారి రా అని.
భయపడతావు తల్లి నువ్వు. పట్టుకుంటావా? లేదు.
అల్లేసి అక్కడ పప్పాయ పపాయ ట్రీ ఉంది చూడండి.
నీ దగ్గరికి వస్తారా?
ఏంటిరా గడ్డి తింటున్నావా అంట. గడ్డి తింటుంది, అది
జయ మొక్కుదురా, మొక్కినావా? ఏయ్
కాకినాడ దిగుతుంది మొక్కినావా? నీకు వస్తే యూట్యూబ్ ఓపెన్ చేస్తే వీడియోలో
తింటుంది.
రావట్లే తల్లి అది. దా దా
అది ఇంతసేపు తిన్నది. వచ్చింది.
దగ్గర ఇట్రా దగ్గర
అది ఎక్కుతున్నావా? కింద పడతావు, అలా ముందుకు పడతావు.
వద్దు నాన్న, అది అది ఉంది. ఎవరు రావాలి?
అవతరంగా పో,
ఏంటి బాయ్?
అవతరంగా పోరా.
ఇంకా
షీప్,
ఇట్లా పోదందా? ఇట్లా అటు పద, అటు పద, అటు పద, ఇటు నాన్న, అటు నుంచి పద, ఓ అటు నుంచి.
టూ షీప్స్ ఉన్నాయి,
మెల్ల మెల్ల మెల్లగా కింద పడతావు. అజో ఎట్లా ఉరుకుతున్నాయిరా?
మీరు మన పైగా
బుచ్చి కావు ఉంది నాన్నాడ.
టూ షీప్స్ ఉన్నాయి. అది ఎట్లా జంప్ చేస్తుంది?
అది ఉరుకుతా దానికంగా ఉరుకుతాయి. అది ఉరుకుతా దానికంగా ఉరుకుతుంది.
ఏంటిది?
గడ్డి తింటున్నావు చీ అంట.
ఉంచ కాదు నాన్న, షీపులు కవులు గడ్డే తింటాయి మరి.
బాలేదా? నువ్వేం తింటావు చెప్పు? నువ్వు ఆమె తింటావు కదా.
నువ్వు గడ్డి తింటావా?
దా.
ఎత్తుకుంటావు.
ఎక్కుతున్నా, అది ఎక్కుతుందంట కింద. కింద పడతావు, ముందుకు పడతావు.
వద్దు నాన్న, కుచ్చుకుంటుంది.
ఊరికనే ఇంట్లో ఎవరు లేరు కదా అనేసి డైరెక్ట్ అక్కడికి వెళ్ళినాము. అట్లా చూసినాము. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడే వినాయకుడిని పెడతారు, బతుకమ్మ కూడా ఆడతారు. అక్కడ ఉన్నాయి కదా స్పీకర్స్, అవన్నీ ఫెస్టివల్ టైంలో యూజ్ చేస్తారు, పెద్ద స్పీకర్స్. ఇల్లు వచ్చింది, ఇదే మా ఇల్లు.
సో ఇదే ఇంటికి వచ్చేసినాం. ఇప్పుడే తిన్నాము. బాయ్ బాయ్ దగ్గర నుంచి ఇంటికి వచ్చినాం కదా, వచ్చినాక వంట చేసుకున్నాము, తిన్నాము. ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. మేమిద్దరమే ఉన్నాము ఇంట్లో.
నాన్న లేరు,
నాన్న లేడు,
టాప్
షాప్కి వెళ్ళినారు.
టాప్ వెళ్ళారు.
నీకు ఇక్కడ నచ్చిందా ఉప్పల్ నచ్చిందా?
పళ్ళ తండ్రి
ఉప్పల్ నచ్చిందా? ఇక్కడ నచ్చలే?
ఇట్ట తక్కలే పోతున్నా ఉప్పలో.
ఎందుకు పోతున్నావా?
బాయ్ బాయ్. డబ్బులు ఇచ్చిండు.
ఫోటో
ఎవరు ఎవరు ఇచ్చిరా?
డబ్బులు కొద్దిగున్నాయిరా. కలుపు. అయ్యో.
సో ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాం సిటీ. ముందు వెళ్తున్నారు కదా మా మామయ్య, తాత. మా అత్తమ్మ టెంపుల్కి వెళ్ళింది. సో ఇప్పుడు మా మామయ్య బస్ స్టాప్ నుంచి పిక్ చేసుకొని రిటర్న్ వస్తారు. సో ఇప్పుడు మేము కూడా కలుస్తాం కదా బస్ స్టాప్ దగ్గర అనేసి మేము కూడా స్టార్ట్ అయినాం ఇదే టైంకి సిటీకి.
మామ తాత తాతయ్య
సో మా అందుకే మా మామయ్య బైక్ మీద వెళ్తున్నాడు ముందు. బైక్ మీద వెళ్తున్నారు.
వెళ్తున్నా. అటు పోతుంది,
అక్కడ చూడండి, మా బాగా అప్డేట్ అయినారు ఊర్లో కూడా. దిష్టి తగలకుండానా?
అటు పోతుండు నాన్న, పోతున్నాం నాన్నమ్మ.
దిష్టి తగలకుండా మనం కూడా వెళ్తున్నాం. మా అత్తమ్మ వచ్చింది, ఇక్కడ కలిసాము కోసేపు ఉండి. మా అత్తమ్మ బొమ్మలు తెచ్చింది. టెంపుల్కి వెళ్దామని చెప్పినా కదా, వెళ్ళిందని చెప్పినా కదా, టెం టెంపుల్ నుంచి బొమ్మలు తీసుకొచ్చింది పాపకి. కొద్దిసేపు కలిసి మాట్లాడి మళ్ళీ మేము సిటీకి స్టార్ట్ అయిపోయినాము. అప్పటికి ఫైవ్ థర్టీ అలా అయింది. చూడండి సన్సెట్ ఎంత బాగుందో. మేము సిటీకి వచ్చేసరికి ఈవినింగ్ సెవెన్ అయింది.
సో ఇది.
సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.